పారిపోయిన దొంగ. వీధి తలుపు చప్పుడు కావడంతో వంటగదిలో ఉన్న రమ వచ్చి తలుపు తీసింది. ఆ సరికే బాగా చీకటి పడింది. అవతల ఉన్న మనిషి ఆమెను తోసుకుని లోపలికి వచ్చి చెప్పున తలుపు మూసి, అరిచావంటే పీక నులిమేస్తాను, అన్నింటికీ తెగించాను, ఖైదులో నుండి పారిపోయి వస్తున్నాను అన్నాడు కరకుగా. వీధి వెంట నలుగురు మనుషులు పరిగెత్తిన శబ్దం అయ్యింది. వాళ్ళు దొంగను తరుముకుంటూ వస్తున్న రక్షక భటులు. వాళ్లను దూరం కానిచ్చి రమ నవ్వుతూ, చెరసాలలో సుఖంగా కాలం గడపక ఏం బావుకుందామని పారిపోయి వచ్చావు అని దొంగను అడిగింది. దొంగ కోపంగా, ఆ విషయం నీకు అనవసరం, ఇంట్లో ఇంకా ఎవరున్నారు అని అడిగాడు. నీకేమీ భయం లేదు, నేను ఒంటరిగానే ఉన్నాను, వంట సగం అయ్యింది, వంటగదిలోకి వస్తావా అంటూ దారి తీసింది రమ. దొంగ ఆమె వెనకనే వంటగదిలోకి వెళ్ళి ఆమె వేసిన పీట మీద కూర్చున్నాడు. రమ వంకాయలు తరుగుతూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. కొంగుతో తుడుచుకుంటున్నది. నేను నిన్ను ఏమీ చేయలేదే, ఎందుకు కన్నీళ్ళు అని దొంగ అడిగాడు. నిన్ను చూస్తే మా అన్న గుర్తుకు వచ్చాడు. వాడు ఆవేశంలో ఎవరినో కొట్టి ఖైదు అయ్యాడు. అయితే ఒక రాత్రి నీలాగే పారిపోయి వచ్చాడు. వచ్చిన క్షణం నుండి వాడికి శాంతి లేదు, నిద్ర లేదు, అన్న హితువు లేదు. ఇల్లు కదలాలంటే భయం, బయట ఏ చప్పుడు వినిపించినా రక్షక భటులు వస్తున్నారని భయం. పిచ్చివాడిలా తయారయ్యాడు. శిక్ష పూర్తిగా అనుభవించి వస్తే అలాంటి భయాలు ఉండవు. ధైర్యంగా కొత్త జీవితం ఆరంభించవచ్చును. ఆ మాట నేను చెప్పాను, వాడు వినలేదు. పది రోజుల పాటు ఇంట్లోనే అజ్ఞాతవాసం చేశాడు. పదో రోజు రాత్రి హఠాత్తుగా రక్షణ భటులు వచ్చారు. భయంతో ఆలోచిస్తుండగా మేడ మీద నుండి దూకేసి దెబ్బలు తగిలి రెండు రోజులు అనంతరం చచ్చిపోయాడు అంటూ రమ కథ ముగించింది. దొంగ ఆమెను చూసి జాలిపడుతూ, గొంతు తగ్గించు, ఎవరైనా రాగలరు అన్నాడు. వంట అయ్యింది, భోజనం చేస్తావా అన్నది రమ. దొంగకు తినాలనే ఉన్నది గాని సందేహించాడు. ఇందులో విషం కలపలేదులే, నీ ఎదుటనేగా వంట చేశాను అంటూ రమ దొంగ ముందు అన్నం కూరలు వడ్డించింది. వాడు భోజనం చేస్తుంటే రమ, చూడబోతే మంచివాడిలాగే ఉన్నావు, చెరసాలలో ఎలా పడ్డావు అని అడిగింది. దొంగ ఇలా చెప్పాడు.
నా తల్లిదండ్రులెవరో నాకు తెలియదు. ఒక అవ్వ నన్ను పెంచి పెద్ద చేసింది. నన్ను గారాబంగా పెంచటానికి తను అష్ట కష్టాలు పడింది. ఆమె పోయాక నా కష్టాలు ప్రారంభమయ్యాయి. నాకు చదువు లేదు. మా పల్లెల్లో పని లేక పట్నం వచ్చాను. ఏ పని ఇచ్చిన వారు లేరు. నాలుగు రోజులు తిండి లేదు. ఆకలి బాధకు తాళలేక ఒక వ్యాపారస్తుడి చేతిలో ఉన్న సంచిని లాక్కుని పారిపోయి పట్టుబడ్డాను. రెండు నెలల శిక్ష పడింది. అలానా పాపం, మరిప్పుడు పారిపోయి ఎందుకు వచ్చావు అని రమ అతన్ని అడిగింది. అక్కడ అడ్డమైన చాకరీ చెయ్యాలి, పెద్ద ఎత్తున వంటలు చేయాలి, తోట పని చూడాలి, బట్టలు పిండాలి, చేపలు దుప్పట్లు నేమాలి, బట్టలు కుట్టాలి, ఇలా ఎన్నో రకాల పనులు. అవన్నీ చేసే ఓపిక నాకు లేదు అన్నాడు దొంగ విసుక్కుంటూ. రమ నవ్వి, బయట పని దొరకలేదని దొంగతనం చేసి చెరసాలకు వెళ్ళావు. అక్కడ పని ఎక్కువ అని దొంగతనంగా పారిపోయి వచ్చావు. ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగింది. దొంగ జవాబు చెప్పలేక తలదించుకున్నాడు. రమ మళ్ళీ ఇలా అన్నది, ఇప్పటి నుండి నీకు నరక బాధలు ప్రారంభమవుతాయి. నిద్ర ఆహారాలు ఉండవు. భయం నిన్ను నీడలా అంటిపెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎలా బతుకుతావు? ఉద్యోగం ఎలా దొరుకుతుంది? నీకిప్పుడు జైలులో ఉన్న స్వేచ్ఛ కూడా లేదు. పారిపోయి వచ్చి నీ ఖైదు శిక్షను పెంచుకున్నావు అంతే. ఆ చెరసాలలోనే ఏ వంటలు చేయడమో, బట్టలు కుట్టడంలోనో, దుప్పట్లు నేయడంలోనో, తోట పనిలోనో ప్రావీణ్యం సంపాదించుకుంటే విడుదల అయ్యి వచ్చాక నీ బతుకు నువ్వు స్వాతంత్రంగా గౌరవంగా బతికే మార్గం దొరికేది. అక్కడ నీకు శిక్షతో పాటు ఏదో వృత్తిలో శిక్షణ కూడా దొరుకుతుంది. నువ్వు చాలా తెలివి తక్కువ పని చేశావు, పారిపోయి వచ్చావు. దొంగకు కళ్ళు తెరుచుకున్నాయి. అతను తాను చేసిన పొరపాటు గ్రహించాడు. నిజమే, పొరపాటు జరిగింది. దీన్ని దిద్దుకోవడం ఎలా అని అతను రమను అడిగాడు. మించిపోయిందేమీ లేదు. నీ అంతట నువ్వే చెరసాలకు వెళ్ళి పట్టుపడు. అలా చేస్తే నిన్ను దండించరు. కొద్దిగా నీ శిక్ష పెరగవచ్చు. పని నేర్చుకోవడానికి అది మంచిదే అన్నది రమ. దొంగ సంతోషంగా, సొంత చెల్లెలులాగా మంచి సలహా చెప్పావు. నీ రుణం తీర్చుకోలేను, వస్తా అని వెళ్ళిపోయాడు. దొంగ వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ తలుపు చప్పుడు వినిపించింది. ఈసారి వచ్చినవాడు రమ తండ్రి.
ఎప్పుడూ లేనిది ఇంత ఆలస్యం అయ్యిందే నాన్న అని రమ తండ్రిని అడిగింది. చెరసాల నుండి ఒక దొంగ పారిపోయాడు, అందుకే ఆలస్యమయ్యింది అన్నాడు తండ్రి. ఆయన చెరసాల అధికారి. మీరు ఖైదీలను చూసే తీరు అలా ఉంటుంది. చెరసాలలు కేవలము ఖైదీలను శిక్షించడానికే కాదు, వాళ్ళలో పరివర్తన కలిగించేవిగా కూడా ఉండాలి. మీ చెరసాల నుండి పారిపోయిన దొంగ మన ఇంటికే వచ్చాడు. నేను ఆ దొంగలో ఉన్న దొంగను పారదోలాను. అందుకోసం ఒక అన్నయ్యను కూడా కల్పించాను అంటూ రమ జరిగినదంతా చెప్పింది. బేష్, చెరసాల అధికారి కూతురు అనిపించుకున్నావు. అతను చెరసాల చేరాడో లేదో చూసి వస్తాను అంటూ ఆయన లేచాడు. ఆ భయం నీకు వద్దు, చెప్పానుగా, అతనిలో దొంగ పారిపోయాడు. భోజనం చేసి నిదానంగా వెళ్ళవచ్చు అన్నది రమ. ధన్యవాదములు.